కాకినాడలో ఇటీవల రెండు ప్రాంతాల్లో జరిగిన చోరీ కేసులకు సంబంధించి ఐదుగురు నిందితులను అరెస్ట్ చేసి వీరి వద్ద నుంచి నూట ముప్పై ఐదు గ్రాముల బంగారు ఆభరణాలు, పదిహేను వందల అరవై ఏడు గ్రాముల వెండి ఆభరణాలు, అలాగే ఒక పల్సర్ మోటార్ సైకిల్ను స్వాధీనం చేసుకున్నట్లు కాకినాడ డీఎస్పీ మనీష్ దేవరాజ్ పాటిల్ వెల్లడించారు. ఈ విషయాన్ని కాకినాడ డీఎస్పీ మనీష్ దేవరాజ్ పాటిల్ మీడియాకు వెల్లడించారు. నిందితులుగా గంపల సతీష్ జగన్నాథపురం, మల్లాడి దుర్గా ప్రసాద్ యానం బాలయోగి నగర్, కాలాడి అర్జున్ రావు గొడారిగుంట, గొర్రిపూడి వెంకటరమణ బలభద్రాపురంలను అరెస్ట్ చేశారు. వీరంతా కలిసి ముఠాగా ఏర్పడి చోరీలకు పాల్పడినట్టు వెల్లడించారు. కాకినాడ జగన్నాథపురం ఏటిమొగ ప్రాంతానికి చెందిన రేకాడి వెంకటేశ్వర్లను కూడా పోలీసులు పట్టుకున్నారు. ఇప్పటి వరకు మొత్తం ఐదు కేసుల్లో వీరిని అరెస్ట్ చేసినట్లు సమాచారం. ఈ సందర్భంగా సిఐ చైతన్య కృష్ణ మాట్లాడుతూ ఇల్లు ఖాళీగా వదిలి ఇతర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు పెద్ద తాళాలు బయటకు కనిపించకుండా చూడాలని ఆయన సూచించారు. ఈ సమావేశంలో పలువురు పోలీసులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
So in డీటెయిల్గా చెప్తే there are actually four accused: Gampala Satish, Malladi Durga Prasad, Kalladi Arjunarao and Korupudi Venkata Ramana Indrapalem. So ఇది Gampala Satish, age by twenty five years, ఇది చాలా notorious offender. Is involved in total thirteen cases. इसमें ఇది చైన్ స్నాచింగ్ కూడా ఉంది, ఒకటి చైన్ స్నాచింగ్ ఇన్ కడప. తర్వాత lot of H Bs occurred previously గతంలో. So he was very notorious offender since చాలా టైం నుంచి he was M O P. So we apprehended him. We have recovered लगभग టోటల్ సిక్స్టీన్ ల్యాక్ వరకు ప్రాపర్టీ we have recovered. इसमें there is, you can see all these silver articles, gold articles ఉన్నాయి అక్కడ. తర్వాత this Malladi Durga Prasad కూడా చాలా notorious. He also have some two cases against him. తర్వాత ఇది కల్లాడి అర్జున్ రావు కూడా మూడు కేసెస్ వన్ is. తర్వాత ఇది కోరపొడి వెంకటరమణ కూడా మూడు కేసెస్, ఎన్డిపిఎస్ యాక్ట్, తర్వాత ఇది ఎన్డిపిఎస్ యాక్ట్ కొన్ని ప్రాపర్టీ ఆఫెన్సెస్ కూడా we have. So under the supervision and under the guidance of S P sir, we have conducted this uh, this uh, lead of operation done by Kakinada Rural Circle C I, తర్వాత our crime inspector C I, తర్వాత Indrapalem S I, they have done a very good work. So in uh, last time నుంచి this chain snatching in H B wherever అక్కడక్కడ అయితే we were very alert about this. So we received one information regarding this Gampala Satish and we apprehended him successfully. చాలా successful operation. We have uh, అందరి C I, S I done a very good work in this. తర్వాత ఇది సెకండ్ ప్రెస్ నోట్ అయితే ఇది పోర్ట్ సిఐ గారు కూడా ఒక అఫెండర్ they have caught, ఈ రెఖాడి వెంకటేశ్వర వీళ్ళు కూడా చాలా notorious offender. Total twenty five కేసులో he was involved he was involved in crime number seventy eight by twenty five, తర్వాత seventy nine by twenty five, ఇది రెండు కూడా క్రైమ్లో he was involved. అది కూడా అది సిఐ గారు చాలా మంచి వర్క్ చేశారు. So this was a very big catch. So it was very very done by very efficient done in very efficient manner. తర్వాత రికవరీ కూడా చాలా పెద్ద ఉంది, సిక్స్టీన్ ల్యాక్ వరకు recovery. It's very good amount they have recovered in the past. So that's it.
ముఖ్యంగా ఈ హౌస్ బ్రేకింగ్ దొంగతనాల్లో అది డే హెచ్బి అవ్వచ్చు, నైట్ టైం చేస్తే నైట్ హెచ్బి అవ్వచ్చు. ఈ హెచ్బిస్ అంటే హౌస్ బ్రేకింగ్లో దొంగలు పట్టుకొని మేము ఇంట్రాగేషన్ చేస్తున్నప్పుడు నెంబర్ ఆఫ్ టైమ్స్ దొంగలు మీరు ఇంట్లో మనుషులు లేరు అని విషయాన్ని మీరు ఎలా గమనించారు, ఆ ఇల్లునే ఎందుకు టార్గెట్ చేశారంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ చెప్పే సమాధానం ఏంటంటే ఆ ఇంటి గేటుకి వాళ్ళు ఇల్లు వదిలి బయటికి వెళ్ళేటప్పుడు పెద్ద తాళం కప్పేస్తున్నారు సార్, గేట్లకు కానీ ప్రధాన ద్వారాలకి అంటే మెయిన్ డోర్స్ కానీ పెద్ద తాళం కప్ప వేసి ఉంటున్నారు. ఆ తాళం కప్ప వేసి ఉంటే ఆ ఇంట్లో జనం లేరు అని మాకు సులువుగా తెలుస్తుంది. మేము ఆ ఇంటినే టార్గెట్ చేసి దొంగతనం చేస్తున్నాం అని చెప్తున్నారు. పబ్లిక్కి పోలీస్ ద్వారా పదే పదే చెప్తున్నాం, మరొకసారి ఈ ప్రెస్ మీట్ ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాం పబ్లిక్ అందరికీ, మీరు ఇల్లు వదిలి బయటకు వెళ్ళేటప్పుడు ప్రధాన ద్వారాలకు కానీ గేట్లకు కానీ తాళం కప్పలు కనిపించేలాగా దయచేసి వేయొద్దు. వేసినట్లయితే మీరు ఇంట్లో లేని విషయం దొంగలకి సులువుగా తెలుస్తుంది. ఆ ఇల్లు దొంగతనాలకు గురయ్యే అవకాశం ఉంటుంది. దయచేసి పబ్లిక్ మరొకసారి ప్రెస్ ద్వారా అందరికీ విన్నవించుకుంటున్నాం. మేము చాలాసార్లు చెప్పాం, తాళం కప్ప ఇల్లు వదిలి బయటికి వెళ్ళినప్పుడు మటుకు గేట్లకి తలుపులకి కనిపించే విధంగా వేయొద్దు. లోపల పక్క వేసుకోండి, లేదా వేస్తే కట్టిన వేసుకోండి, అంతేగాని కనిపించే విధంగా వేస్తే మీ ఇంట్లో ఎవరు లేరని సంగతి తెలుసుకొని దొంగలు ఈజీగా మీ ఇంటిని టార్గెట్ చేసి దొంగతనం చేస్తున్నారు. అదేవిధంగా మేము ఎల్హెచ్ఎంఎస్ పెట్టాం.
ఇది ఎల్హెచ్ఎంఎస్ గురించి కూడా అది మన దగ్గర ఎల్హెచ్ఎంఎస్ కెమెరా ఉంది ప్రతి పోలీస్ స్టేషన్లో. So whenever you are going outside, ఇది బయట హాలిడే కోసం if you are going ప్రతి ఇది వేరే విలేజ్లో ఇది ఎల్హెచ్ఎంఎస్ కెమెరా ఇన్స్టాల్ చేయండి. If you don't have L H M S, మీ దగ్గర వైఫై అయితే ఒక ఆన్లైన్ బ్లింకిట్లో ఒక మంచి కెమెరా వచ్చింది. ఇది fifteen hundred or eleven hundred rupees ఒక కెమెరా వచ్చింది. If you connect it to WiFi, మీ రూమ్లో if any suspicious activity or any movement అయితే it will alert you on mobile. Me wifi మీ మొబైల్లో it will alert. So you can install that. ఇది చాలా చీప్ ఉంది the camera. ఇది లెవెన్ హండ్రెడ్ కెమెరాలో మీ చాలా సేఫ్. ఇది వర్క్ లైఫ్ ఎల్హెచ్ఎంఎస్ ఉంది. So we can put it that camera. ఇది చాలా మంచిగా ఉంది. యువర్ క్యా బోల్తే H B can be safe. So ఒకసారి చూడండి ఇది కెమెరా కూడా బ్లింకిట్ ఆర్ అమెజాన్లో you can order it. Only eleven hundred rupees camera ఉంది. So it works on WiFi. Any movement అయితే ఇది రూమ్లో అన్ని అన్అఫీషియల్ మూమెంట్ అయితే it will detect it. తొందరగా అది మీ మొబైల్లో it will notification will come. So ఇది ఇన్స్టాల్ చేసి మీ సేఫ్.
వార్తల్లోని ముఖ్యాంశాలు మరోసారి. కాకినాడ జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా ఆధ్వర్యంలో కలెక్టరేట్లో ప్రజా ఫిర్యాదుల పరిష్కార కార్యక్రమం. ప్రతి సమస్యకు అధికారులు నిర్దిష్ట కాల పరిమితిలో నాణ్యతతో కూడిన పరిష్కారాన్ని అందించాలని ఆదేశం. కాకినాడ రంగరాయ మెడికల్ కళాశాల జీజీహెచ్లలో విద్యార్థినులపై లైంగిక వేధింపుల ఘటనపై స్వయంగా విచారణ చేపట్టిన రాష్ట్ర మహిళా కమిషన్. బాధను, అవమానాన్ని అధిగమించి న్యాయం కోసం ముందుకు వచ్చిన విద్యార్థినులకు అభినందనలు. బాధితులకు న్యాయం జరిగేలా దోషులకు కఠిన శిక్షలు విధించాలనే ఉద్దేశ్యంతో ప్రభుత్వానికి సమగ్ర నివేదికను సమర్పించనున్నట్లు వెల్లడించిన రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ డాక్టర్ రాయపాటి శైలజ. కాకినాడలో ఇటీవల జరిగిన చోరీల కేసులను ఛేదించిన పోలీసులు ఐదుగురు నిందితులను అరెస్ట్ చేసి వీరి వద్ద నుంచి నూట ముప్పై ఐదు గ్రాముల బంగారు ఆభరణాలు, పదిహేను వందల అరవై ఏడు గ్రాముల వెండి ఆభరణాలు, ఒక పల్సర్ మోటార్ సైకిల్ను స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించిన కాకినాడ డీఎస్పీ మనీష్ దేవరాజ్ పాటిల్.
ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.